సదస్సు జరిగినది ముఖ్య కార్యకర్తలది. దీంట్లో భాగంగా మోడీ నల్ల చట్టాలపైన పోరాటం చేయాలని చెప్పి ఏకగ్రీవ తీర్మానం చేయడం జరిగింది. కార్మికులకు జరుగుతున్నటువంటి అన్యాయం గురించి ప్రతి మనిషి కూడా ఈ పోరాటం చేసి ఈ మన బీజేపీ అవలంబిస్తున్న తుగ్లకు నిర్ణయాలని ఎండగట్టడానికి ప్రజల్లోకి వెళ్ళాలని రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ కాంగ్రెస్ పార్టీ సైనికులందరూ కూడా, INTUC సైనికులు, కాంగ్రెస్ పార్టీ సైనికులు ఏకకంఠంతో ముందుకు పోయి కార్మికులను రక్షించుకోవాలని చెప్పేసి మేమంతా కూడా ఏకగ్రీవ తీర్మానం చేయడం జరిగింది. మొన్న మా అధ్యక్షుని పైన కొంతమంది అల్లరి మూకలు వచ్చి దౌర్జన్యం చేయడం జరిగింది. ఆ రోజు నేను తెలంగాణ అధ్యక్షుడు నేను లేను, అయినా సరే మరి ఆ యొక్క చర్యని ఖండిస్తూ ఈనాడు అదే ప్రెస్ క్లబ్లో మీటింగ్ నేను మా వాళ్ళందరం కలిసి మేము మీటింగ్ పెట్టాం. సరే ఎవరు వస్తారో చూద్దామని చెప్పి, అదేవిధంగా ఇటువంటి చర్యలు చేసుకోవద్దు ప్రెస్ క్లబ్లో అంటే సామాన్యుడికి కూడా ప్రెస్ అనేది ఆయుధమే కదా, ఆయన వాళ్ళ యొక్క బాధలు చెప్పుకోవడానికి ప్రెస్కే కదా వచ్చేది. ఇక్కడే దౌర్జన్యం జరిగితే ఇంకెవరికి చెప్పుకోవాలనే ఆలోచన ఉంది. అందుకే నేను ఇమీడియట్లీ ముఖ్యమంత్రి గారికి దృష్టికి తీసుకెళ్ళి ఈ జరుగుతున్న దానిపైన కేంద్ర ప్రభుత్వానికి కూడా, మా హైకమాండ్కి, రాహుల్ గాంధీ గారికి, సోనియా గాంధీ గారికి కూడా మాకు జరుగుతున్నాయన్నీ కూడా మేము ఉత్తరం ద్వారాగా తెలియజేసి మేమంతా కలిసి ఒక పెద్ద ఎత్తున మోడీ పైన, నల్ల చట్టాల పైన పోరాటం చేయడానికే ఈ ఏకగ్రీవ తీర్మానం అనేది తెలియజేస్తున్నాం.
మీ INTUC రెండు సంస్థలు విడిపోయినాయన్నా లేకపోతే అదే సంస్థలో?
సమస్యలు, రెండు సమస్యలు అనేది ఎప్పుడు లేవు. INTUC అనేది పి జనార్దన్ రెడ్డి కానివ్వండి, కాకా వెంకటస్వామి గారు కానివ్వండి, టి అంజయ్య గారు కానివ్వండి, ఎవరి అయిన స్థాయిల్లో వాళ్ళు కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా చేసుకుంటూ వచ్చారు. INTUC ఎవనయ్య సొత్తు కాదు, ఏ ఒక్కని సొత్తు కూడా కాదు, ఏ ఒక్కడు కూడా దీనికి ఇది కాదు. కార్మికులందరిది INTUC. దాన్ని ట్రస్ట్ భవన్గా మార్చుకొని పెద్దలు కొంతమంది చేస్తున్నారు. ఆ విషయం నేను మాట్లాడదలుచుకోలేదు. ఏది ఏమైనా ఇప్పుడు బర్నింగ్ ఇష్యూ ఏంటంటే మోడీ అనే వ్యక్తి మొత్తానికి కార్మికుల హక్కులను కాలరాస్తున్నాడు కనుక దానిపైన పోరాటం చేయడానికే మేము సిద్ధంగా ఉన్నాం.
గత 15 సంవత్సరాలుగా INTUC రాంచీలో జరిగిన మహాసభల్లో 20,000 మంది డెలిగేట్స్, ప్రతినిధులు, జనరల్ కౌన్సిల్ మెంబర్ సమక్షంలో రెండుగా చీలిపోయింది. ఇదంతా పేపర్లో వచ్చిన విషయమే. ఐఎన్టీసీలో అనేక గ్రూపులు ఉన్నాయి. అందులో మాది మేజర్ గ్రూప్ కింద రెండు గ్రూపులు విడిపోయి దేశంలో అనేక రాష్ట్రాల నుంచి వచ్చిన ప్రతినిధుల సమక్షంలో ఇదంతా పేపర్లో వచ్చిన విషయము. అయితే 2000 డిసెంబర్లో 2010 డిసెంబర్లో ఏదైతే నేను మా టీం గెలిచిందో మా టీమును ఛాలెంజ్ చేసి ఢిల్లీ హైకోర్టులో కేసు కూడా వేయడం జరిగింది. 2014లో ఆ కేసు జడ్జిమెంట్ కూడా వచ్చింది. మా ఏదైతే ఛాలెంజ్ చేసిండ్రో మా టీమును వాళ్ళు ఏ రకంగా నిరూపించలేకపోయినారు కాబట్టి ఎవరి హక్కులు వాళ్ళకుంటూ వాళ్ళు వాళ్ళు కార్యక్రమాలు చేసుకోవచ్చని ఢిల్లీ హైకోర్టు తీర్పు స్పష్టంగా ఉంది. దాంట్లో భాగంగా ఏంటంటే మేము ఎందుకు ఇబ్బంది పెట్టాలని INTUC 6 కింద మేము వర్క్ చేసుకుంటూ నిస్వార్థంగా అసంఘటిత రంగంలో కార్మికులకు సేవ చేసుకుంటూ వాళ్ళ వాళ్ళ హక్కుల పరిరక్షణకై వాళ్ళ జీవన ప్రమాణాలు మెరుగుపరచడానికై ఒక 35 లక్షల నూతన సభ్యులు ఢిల్లీలో అప్పుడు ఆఫీస్ ఉండే నాకు 10, 11, 12 మధ్య ఆ టైంలో అన్ని రాష్ట్రాల్లో దాదాపు 16 రాష్ట్రాల్లో INTUC బలంగా ఉండి దాదాపు 45 యూనియన్లు కలిగి ఈరోజు అన్ని రాష్ట్రాల్లో ప్రజలు మా నాయకత్వంలో పనిచేస్తున్నారు. కాంగ్రెస్లో రెండు పార్టీలు ఉన్న ఎంత సహజమో ఐఎన్టీసీలో కూడా రెండు పనిచేస్తున్నాయి. INTUC అనేది ఒక వ్యక్తి సంబంధించిన సంస్థ కాదు. ఇది 1947 స్వాతంత్రానికంటే ముందు మన కాంగ్రెస్ స్టాల్వార్స్ మహామహులైన పండిత్ జవహర్లాల్ నెహ్రూ, సర్దార్ వల్లభాయ్ పటేల్, పూజ్య బాపూజీ మహాత్మా గాంధీ ఆశీర్వాదాలతో ఈ యొక్క దేశ కార్మిక రంగాన్ని కూడా స్వాతంత్రోద్యమంలో భాగం చేయాలనే ఉద్దేశంతో స్థాపించిందే కానీ ఇది ఏ ఒక్క వ్యక్తికి చెందిన సంస్థ కాదు, ఓ వ్యక్తి యొక్క ప్రయోజనాలను కాపాడే సంస్థ కాదు. ఇది దేశ ప్రజలందరిది, దేశ కార్మికులందరిది INTUC. ఐఎన్టీసీలో ఎవరన్నా పనిచేసుకోవచ్చు, ఎవరన్నా కార్మికుల ప్రయోజనాల కోసం పనిచేసుకోవచ్చు అనే ఇంగిత జ్ఞానం కొంచెమైనా నాయకులకు ఉండాలి. మనం ఘర్షణ పడడం కాదు. కార్మిక హక్కులు ఈరోజు దుర్మార్గంగా మోడీ 4 నల్ల చట్టాలను తెచ్చి గత 20-30 సంవత్సరాలుగా అనేక కష్టాలకు నష్టాలకు ఓర్చి సాధించుకున్న ప్రయోజనాలను కూడా తుంగలో దొక్కి కనీసమైన 8 గంటల పనితనాన్ని కూడా ఈరోజు కాకుండా ఎంతసేపన్నా పని చేసుకోవచ్చు అనే ఒక విధానాన్ని నల్ల చట్టాలను ప్రవేశపెట్టి కార్మికుల హక్కులను కాలరాస్తున్న ఇటువంటి సమయంలో మేము ఆ హక్కులను ఎట్లా పునరుద్ధరించుకోవాలి, ఈ బీజేపీ చేస్తున్న దుర్మార్గాలను ఎట్లా మేము అండగట్టాలి. ఈరోజు ప్రజాప్రభుత్వం ఏదైతే రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఏర్పడ్డదో దానికి మద్దతుగా మేము అనేక ఉద్యమాలు చేసి అనేక రంగాలుగా అనేక అసంఘటిత కార్మికులను సమాయత్తం చేసి కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడానికి నిరంతరం కృషి చేసిన INTUC మాది. మేము ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడలే. కొన్ని వర్గాలు మాట్లాడినాయి, సోనియా గాంధీతో మాకు సంబంధం లేదు, కాంగ్రెస్ పార్టీతో సంబంధం లేదు, మాతో సపరేట్ పార్టీని మాట్లాడిన వర్గాలు అనేకం ఉన్నాయి. గత 15 ఏళ్ళుగా సుదీర్ఘంగా మేము చేసిన పోరాటము, మా చరిత్ర ఇదంతా కూడా కాంగ్రెస్ హైకమాండ్కు తెలుసు. ఇప్పుడు ఈరోజు మా యొక్క ఎదుగుదలను ఓర్వలేకుండా ఇటువంటి పాశవికమైన దాడులు, పాశవికమైన గుండాలతో చర్యలు చేస్తున్నారు. ఇది ప్రజాస్వామ్యంలో మంచిది కాదు. దీన్ని తీవ్రంగా ఖండించిండ్రు. ఈరోజు మా రాష్ట్రంలో ఉన్న అనేక కార్మిక సంఘాల వాళ్ళకు ధైర్యం నెలకొల్పడానికి మరింత ముందుకు పోయి దీన్ని ప్రజల్లో విస్తృతంగా స్థిరపరచడానికి మా రాష్ట్ర అధ్యక్షుడు గుంజ శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో, మా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఐలే గారి ఆధ్వర్యంలో ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.